చూసుకుంటే తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పినపాక పట్టి నగర్ గ్రామం కిన్నెరసాని బ్రిడ్జిపై కారు ద్విచక్ర వాహనం ఢీకొట్టిన ఘటనలో బైక్పై ఉన్న శెట్టిపల్లి నరసింహారావు అక్కడికక్కడే మృతి చెందగా, మరో యువకుడు కనితి హర్షవర్ధన్ తీవ్ర గాయాలతో హాస్పిటల్లో వైద్యం పొందుతూ ఉన్నాడు. పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు అయితే తెలిపారు. కారులో ప్రయాణిస్తున్న వారికి గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనం నుజ్జునుజ్జునైనట్టు తెలుస్తుంది. బూర్గంపాడు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితేనే. సో ఎట్టకేలకైతే చనిపోయారనమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ న్యూసెస్ అన్నీ కూడా కవర్ చేస్తూ మన ఛానల్లో మీకు వీడియో రూపాయలు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా.